నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణలో సొంత పార్టీ పైనే madhu yashki తీవ్రమైనటువంటి కామెంట్స్ చేశాడు. మరోవైపు ఆయన కొత్త డిమాండ్ని కాంగ్రెస్ పార్టీ ముందు ఉంచుతూ ఉన్నాడు. గతంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా నన్ను హోంమంత్రి చేస్తే ఖచ్చితంగా కేసీఆర్ని అరెస్ట్ చేస్తా అన్నాడు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు madhu yashki కూడా తాజాగా ప్రెస్ క్లబ్లో ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నటువంటి సందర్భంగా ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏంటంటే, కేసీఆర్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో అరెస్ట్ చేయాలి, అరెస్ట్ కనుక చేయకపోతే బీఆర్ఎస్కు పట్టినటువంటి గతే కాంగ్రెస్కు పడుతుంది అనేది ఆయన చేసినటువంటి స్టేట్మెంట్స్. సో ఇప్పుడు అరెస్ట్ చేసే బాధ్యత కూడా రేవంత్ పైనే ఉంది సీఎంగా అనేది ఇప్పుడు రేవంత్ ముందు ఒక కొత్త డిమాండ్ని madhu yashki పెట్టినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి madhu yashki ఎందుకు ఈ తరహా వ్యాఖ్యలు చేశాడు? నిజంగానే ఇప్పుడు కేసీఆర్ అరెస్ట్ చేస్తేనే కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో లైమ్ లైట్లో ఉంటుందా? మరి ఒకవేళ అరెస్ట్ చేస్తే నిజంగా ఇప్పుడు సింపతి కార్డ్ బీఆర్ఎస్కి వర్కౌట్ అయ్యే అయ్యే అవకాశం లేదా? ఏం జరుగుతుంది? నిజంగా అరెస్ట్ చేసే ఒక పొలిటికల్ వ్యాండెట్టలో భాగంగానే కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా చేస్తోందా? లేదంటే ఇప్పుడు అనేక స్కామ్లు స్కీముల పైన విచారణ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో కేసీఆర్ అరెస్ట్ కాక తప్పదా? ఏం జరుగుతుందో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, హరీష్ రావు కవిత ఈ వ్యవహారం నడుస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు కొత్త వ్యవహారం తెర మీద తీసుకొస్తున్నారు madhu yashki కేసీఆర్ అరెస్ట్ అనేది. ఏంటి నిజంగానే ఇప్పుడు గతంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇటువంటి స్టేట్మెంట్స్ చేశాడు, ఇప్పుడేమో ఏకంగా ఈయన చేయకపోతే బీఆర్ఎస్ పట్టినటువంటి గతే కాంగ్రెస్కు పడుతుంది. అంటే బీఆర్ఎస్ పట్టిన గతే అంటే ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఓడిపోతాము అని ఏమన్నా ముందుగానే పసిగట్టి ఈయన ఈ విధంగా చెప్పాడా? లేకుంటే కేసీఆర్ను అరెస్ట్ చేస్తేనే కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వస్తుందా? ఎట్లా చూడాలి?
కాదండి, ఇప్పుడు దీంట్లో రెండు అంశాలు ఆయన మాట్లాడాడండి. madhu yashki జలసాధన సమితి అనే ఒక సంస్థ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన రౌండ్ టేబుల్ సమావేశం ఆహ్, పెట్టినప్పుడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో madhu yashki ఏఐసీసీ నాయకుడు మాట్లాడుతూ ఆయన చేసిన కామెంట్స్లో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు అంశాలు. ఒకటి, కేసీఆర్కు కేసీఆర్ను తక్షణం జైలుకు పంపించాలి అరెస్ట్ చేసి.
Yes
రెండోది ఏంటంటే, ఒకవేళ జైలుకు పంపించకపోతే బీఆర్ఎస్కు పట్టిన గతే పడుతుంది, అంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అని. ఈ రెండింటికి నాకు సంబంధం లేదు. ఒకటి, ప్రధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పింది కానీ మనం విన్నది కానీ ఏంటంటే, నేను ప్రతీకార రాజకీయాలకు పాల్పడను, మా ప్రభుత్వం ప్రతీకార రాజకీయాలకు వ్యతిరేకం, మేము ఉద్దేశపూర్వకంగా ఎవరిని అరెస్ట్ చేయము, ప్రజల నుంచి వివిధ వర్గాల నుంచి చాలా సందర్భాల్లో డిమాండ్ కూడా వస్తుంది, ఈ కేసీఆర్ను కేసీఆర్ కుటుంబాన్ని తీసుకెళ్లి జైల్లో పారేయండి అని అంటున్నారు.
yes
కానీ చట్టపరమైన చట్టపరంగా ఏ రకంగా ప్రభుత్వం వ్యవహరించాలో ఆ రకంగానే మేము ప్రవర్తిస్తున్నాము. కొన్ని ఇష్యూస్ పైన విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు, అండ్ ఫార్ములా ఈరేస్ కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇట్లా కనీసం ఒక డజన్ కేసులు ఉన్నాయి. ఈ డజను స్కాములు కావచ్చు, అవినీతి కుంభకోణాలు కావచ్చు, వీటన్నిటిపైన విచారణ జరుపుతున్నప్పుడు ఆ విచారణ ఒక కొలిక్కి వచ్చిన తర్వాత, ఆ నివేదిక వచ్చిన తర్వాత కోర్టు అనుమతితోనే అరెస్ట్ అనేది జరుగుతుందనేది ఆయన చెప్పాడు. ఎవరు?
అంటే పూర్తిగా లీగల్ ఫ్రేమ్వర్క్లో భాగంగానే జరుగుతుంది.
ముఖ్యమంత్రి. ఇప్పుడు ప్రభుత్వం చట్టపరంగానే పనిచేయాలండి. ఇప్పుడు నాకు ఒక ఆకాంక్ష ఉంటుంది, అర్జెంటుగా తీసుకెళ్ళి కేసీఆర్ లోపల పారేయండి అని అంటారు. madhu yashki కూడా అటువంటి కోరిక ఉందేమో ఆయన కోరుకుంటున్నాడు. ఇప్పుడు విష్ఫుల్ థింకింగ్ అంటాం. ఇప్పుడు మనం కోరుకున్నది జరగడం జరుగుతుందా లేదా అనేది వేరు. చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలు ఏమిటనేది ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇప్పుడు madhu yashkiకి బాధ్యత లేదు అని నేను అనటం లేదు. ఆయన పార్టీకి సంబంధించిన ముఖ్యుడే, బాధ్యుడే. బట్ ముఖ్యమంత్రికి ఉన్న బాధ్యత ఆయనకు లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతి అంశానికి జవాబుదారీగా ఉండాలి. అకౌంటబిలిటీ ఎవరిది? సీఎంది ఉంటుంది, సీఎం రేవంత్ రెడ్డి గారిది ఉంటుంది.
సీఎం రేవంత్ రెడ్డి.
సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్నా లేదా madhu yashki ఉన్నా కూడా ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఏ ఇష్యూకైనా సరే జవాబుదారీగా ఉండాల్సి ఉంటుంది. ఇటు రాష్ట్ర ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, అటు పార్టీ హైకమాండ్ కూడా జవాబుదారీగా ఉండాలి. అందుకే ఇప్పుడు ఈ ఇష్యూస్ అన్నింటిలో కూడా madhu yashki చెప్పినంత వేగంగా కేసీఆర్ ఎందుకు అరెస్ట్ చేయడం లేదంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. అట్లాగే మీరు ఒకటి అన్నారు, సింపతి వస్తుందా అని ఆగుతున్నారా అని. నాకు తెలిసి నేరాలు ఘోరాలకు పాల్పడ్డ వ్యక్తులుగా ముద్రపడ్డ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఉంటారో వాళ్ళను అరెస్ట్ చేసి లోపలేస్తే సానుభూతి వస్తుందనుకోవడం కంటే అమాయకత్వం ఇంకొకటి లేదు. ఇప్పుడు కవిత తాను కూడా నేను నిర్దోషినని చెప్పారు, నాకు ఎటువంటి సంబంధం లేదు కేసుతో అన్నారు. ఆ రోజు మోడీ ప్రభుత్వం అట్లాగే ఇతర రాజకీయ కక్షలతో వాళ్ళు కేంద్ర ప్రభుత్వం తనను అరెస్ట్ చేసినట్టుగా ఆమె ఆరోపించారు. సో ఆమెకు సంబంధించిన క్లెయిమ్ ఏంటి? ఆమె నిర్దోషి. ఓకే, ఇక్కడ పక్కన పెడదాం. ఇప్పుడు కేసీఆర్ను కానీ కేటీఆర్ను కానీ ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ ఎవరైతే ప్రభుత్వం ఉన్న కాలంలో ఆ తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో ఎవరైతే పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారో, పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారో వాళ్ళను అరెస్ట్ చేయడం కానీ, అరెస్ట్ చేసి జైలుకు పంపించడం కానీ ఇదంతా కూడా చట్టపరంగా జరగవలసిన ఒక ప్రక్రియ. ఈ ప్రక్రియలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరుకున్నా మరొకరు కోరుకున్నా అది ఇమీడియట్గా వెంటనే ఇవాళ ఒక నిర్ణయం తీసుకుంటామండి, ఏదో గురువారం నాడు ఒక నిర్ణయం, శుక్రవారం తీసేసుకొని శనివారం అరెస్ట్ చేసి లోపల పారేస్తే గొడవ వదిలిపోతుంది అంటే కుదరదు అక్కడ. And moreover sympathy factor అనేది కేసీఆర్ కుటుంబ సభ్యులను ఎవరిని అరెస్ట్ చేసినా నేనైతే వస్తుందని అనుకోవట్లేదు.
కానీ కవిత కవితకైతే రాలేదు.
వస్తుంది
కవిత లిక్కర్ స్కామ్లో వెళ్తే రాలేదు.
రాలేదండి. నేనేమంటున్నాను, ఇప్పుడు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ అరెస్ట్ అయితే సానుభూతి రాకపోగా సానుభూతి వచ్చిందని చెప్పడానికి ఇప్పుడు ఎలకతుర్తి సభకు ఎట్లయితే జనాన్ని సమీకరించారో వాళ్ళ దగ్గర ధన సంపద బాగుంది కనుక సో ఆ పార్టీ ఎంతైనా ఖర్చు పెట్టి పెద్ద ఎత్తున జనాల్ని సమీకరించి రోడ్ల మీదకి తీసుకొచ్చి ఆందోళనను లేకపోతే నిరసన కార్యక్రమాలు ఏదో చేయొచ్చు. బట్ అది ప్రజల నుంచి వ్యవహారం వచ్చే నిరసన కాదు. ఇప్పుడు ఇక్కడ డైమెన్షన్ వేరువేరుగా ఉంటుంది. ప్రజల నుంచి వచ్చే నిరసన, అట్లాగే మన పార్టీ క్యాడర్ నుంచి వచ్చే అభిప్రాయము, ఇవన్నీ కూడా చాలా తేడా తేడాలు ఉంటాయి. అంటే ఇవి అన్నీ కూడా ఒకదానికొకటి పొంతన లేని వ్యవహారాలు. అంత ఈజీగా, ఎందుకంటే ఆ కుటుంబం చేసిన దోపిడీ కావచ్చు, ఆ కుటుంబం చేసిన నేరాలు ఘోరాలు, అంటే ఫోన్ ట్యాపింగ్ లాంటివి చూడండి, జడ్జిలను కూడా వదిలిపెట్టలేదు వాళ్ళు.
అవును.
ఓకే, ఇవాళ సుప్రీంకోర్టు సుప్రీంకోర్టులో ప్రభాకర్ అమెరికా నుంచి రాకుండా నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని పిటిషన్ పెట్టుకున్నాడు. ఇప్పుడు జడ్జిలను కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ కుటుంబాల్లో కూడా జరిగిన చర్చలు సంభాషణలు విన్నారంటే అంతకంటే అటువంటి నేరాన్ని జడ్జిలు ఎందుకు వాళ్ళు దాన్ని సీరియస్గా తీసుకోవట్లేదు అనేది మనం ఒకసారి ఆలోచించాలి. సరే, అదొక యాంగిల్, ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన angle. And Kaleshwaram point of view ఏంటంటే, కాళేశ్వరం సంబంధించిన కేసులో జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ జరుపుతోంది. ఆయన గురువారమే హైదరాబాద్కు మళ్ళీ వచ్చారు. ఆయన బెంగాల్లో ఉంటాడు, అది మన కలకత్తాలో. సో ఆయన ఇప్పుడు ఇప్పటి వరకు దాదాపుగా ఇందులో ఉన్న ఎవరైతే ఇంజనీర్స్ కావచ్చు, ఇతర ఉద్యోగులు కావచ్చు, వాళ్ళందరి వాంగ్మూలాలు తీసుకున్నారు, రికార్డ్ అయింది, రికార్డ్ చేశారు. ఇప్పుడు రికార్డు చేయవలసిన సాక్షులు, రికార్డు ఎవరెవరిది వాంగ్మూలం తీసుకోవాలి అంటే ఆ పీసీ ఘోష్, కేసీఆర్, హరీష్ రావుది తీసుకోవాల్సి ఉంది. అది రైట్ నో పెండింగ్లో ఉంది. అది ఈ నెలాఖరులోగా జరుగుతుందా లేకపోతే జూన్లో జరుగుతుందా?
కానీ దానికి కూడా వీళ్ళు ఎదుర్కో ఎదుర్కోక కొంత పోకుండా లెటర్లు రాయటం ఇవన్నీ చేస్తున్నారు కదా కేసీఆర్ కానీ వాళ్ళు కానీ.
ఎక్కడంటే పీసీ ఘోష్ కమిషన్కు లెటరు కాదు, విద్యుత్ కొనుగోలు ఒప్పందాల సమయంలో అటువంటిదో జరిగింది. ఇప్పుడు వీళ్ళు గజకర్ణ గోకర్ణ టక్కు టమారాల విద్యలో వీళ్ళు ఆరితేరిన నిపుణులండి. ఎవరు? కేటీఆర్ కంపెనీ, ఈ కేటీఆర్ మనుషులంతా, కే కేసీఆర్ మనుషులంతా, కేసీఆర్ పార్టీలో మొదటి నుంచి కూడా వాళ్ళు ట్రైన్డ్ అనమాట, ట్రైన్డ్ వాళ్ళు. సో అందువల్ల ఏంటంటే సుశిక్షులు వాళ్ళు. అందువల్ల ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఏదైనా చేయగలరు, ఆ తర్వాత దాన్ని అట్లాగే తప్పించుకోగలరు, లేదా దాన్ని అట్లాగే సమర్థించుకోగలరు, వాళ్ళు ఏమైనా చేయగలరు. సో ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి, మధు యాష్కి పాపం ఆయన చాలా ఆవేదనతో అన్నాడు. ఆయన ఏమి పార్టీకి వ్యతిరేకంగా కామెంట్ చేశాడని అనుకోవడానికి లేదు. బట్ the same time ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఇరుకున పెట్టడానికి సంబంధించిన వ్యవహారంగా కూడా మనం చూడాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను ఇంతకు చెప్పినట్టుగా ఆయనకున్నంత బాధ్యత మధు యాష్కి గౌడ్కు ఉండదు. మధు యాష్కి గౌడ్ ఒక పార్టీ, అదే పార్టీ నాయకుడు కావచ్చు. సో ముఖ్యమంత్రి హోదాలో ఉన్న Revanth Reddy pros and cons చూడాల్సి ఉంటుంది. ఎవరినైనా అరెస్ట్ చేస్తే ఏ కేసులో అరెస్ట్ చేశాము, ఆ తర్వాత వచ్చే పర్యవసనాలు ఏంటి, అరెస్ట్ చేసి జైలుకు పంపించినంత మాత్రాన అక్కడితో స్టోరీ క్లోజ్ కాదు. నెక్స్ట్ ఏంటి, ప్రజల్లో ఎటువంటి ఫీడ్బ్యాక్ వచ్చే అవకాశం ఉంది, లేదా పార్టీ అంటే బీఆర్ఎస్ శ్రేణులు ఏమేమి చేసే అవకాశం ఉంది, ఎటువంటి ఆందోళన కార్యక్రమాలు చేపట్టవలసి ఉంది.
ఫీడ్బ్యాక్ వస్తుంది,
అంటే మామూలుగానే మనం చూసామండి, లగచర్ల లాంటి చోట భూసేకరణ జరగకుండా వాళ్ళు అడ్డుకున్న విషయం మనం చూసాం. అలాగే కంచగచ్చిబౌలి విషయం మనం చూస్తున్నాము. ఇది ఢిల్లీ దాకా వెళ్ళారు వాళ్ళు, సుప్రీంకోర్టులో కూడా కొట్లాడారు.
సుప్రీంకోర్టు నిన్న కూడా serious comments చేసింది.
So supreme court serious comment చేసిన లేదని నేను అనట్లేదండి, వీళ్ళ శక్తి సామర్థ్యం చెప్తున్నాను నేను.
ఎస్
బీఆర్ఎస్ పార్టీ ఏంటంటే అడ్వాన్స్డ్గా ఉంటుంది అది. సో అడ్వాన్స్ అంటే రేవంత్ రెడ్డి ఏది ఒక అడుగు ముందుకు వేస్తే చాలు, ఏ నువ్వు అడుగు కరెక్ట్, అది కరెక్ట్ అడుగు పడలేదు, అది మొత్తం తెలంగాణ సమాజానికి ప్రమాదకరమైందని వెంటనే బీఆర్ఎస్ మీడియాలో కథనాలు రావడం, ఆ మరుసటి రోజే మళ్ళీ ఒక కృత్రిమ ఉద్యమాన్ని సృష్టించడం, దాంతో ప్రభుత్వాన్ని డిఫెన్స్ పడవేయడానికి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారో అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు madhu yashki మాట్లాడుతున్న మాటలు రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నాయి. ఎందుకంటే నేను ముందే చెప్పాను, ఆ రెండింటికి సంబంధం లేదు. కేసీఆర్ అరెస్టు చేసి కేసీఆర్ను జైలుకు పంపించిన ఇష్యూ అండ్ బీఆర్ఎస్కు పట్టే గతి, ఇన్ కేస్ అరెస్ట్ చేయకపోతే బీఆర్ఎస్కు పట్టే గతి అంటే
అంటే కదా ఇక్కడ సొంత పార్టీలో ఉండి ఈ తరహా వ్యాఖ్యలు ఎట్లా చూడాలి సార్?
ఇప్పుడు సొంత పార్టీలో ఉన్నప్పటికీ కూడా చాలా సందర్భాల్లో madhu yashki goud రేవంత్ రెడ్డి విషయంలో ఆయనకి ఏదో ఒక అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయం ఆ అభిప్రాయం చాలా సందర్భాల్లో రేవంత్ రెడ్డిని డిఫెన్స్లో పడవేయడానికి ప్రయత్నించింది. అప్పట్లో నాకు గుర్తున్నంత వరకు ఏంటంటే బహుశా ఎలక్షన్స్కు ముందు లేకుంటే తర్వాతనో కానీ ఎలక్షన్స్ ముందే అనుకుంటా, రెడ్డికి సంబంధించిన ఒక కొంత ఇష్యూని మాట్లాడాడు ఎవరు, రేవంత్ రెడ్డి. అప్పుడు కూడా పార్టీ హైకమాండ్కి ఆయన ఒక లేఖ రాశాడు, ఎవరు, madhu yashki. ఆయన రెడ్ల గురించి మాట్లాడుతున్నాడు, రెడ్లు లేకపోతే అధికారంలోకి రాము అది ఇది అని మాట్లాడుతున్నాడు, ఇది సరైనది కాదనే ధోరణిలో ఆయన మాట్లాడాడు. సో now ఇప్పుడు మనం డిస్కస్ చేయాల్సింది ఏంటంటే madhu yashki ఇట్లా ఎందుకు మాట్లాడాడు అనే దానికంటే కూడా ఆ మాట్లాడిన సారాంశం అండ్ సందర్భం చూడాలి. ఆ సందర్భం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు పైన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశం కనుక ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఇప్పటికే అన్ని రకాలుగా ప్రూవ్ అయింది కాబట్టి, తేల్చింది కనుక కేసీఆర్ని అరెస్ట్ చేయడంలో జాప్యం ఎందుకు అన్నది ఆయన ప్రశ్న.
ఎన్డిఎస్ఏ తేల్చింది, అన్నీ తెలుస్తున్నాయి లేండి. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ.
ఓకే, ఆయన థియరీ అది. బట్ ఇక్కడ నేను అంటున్నది ఏంటంటే, నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎందుకు వెనకేసుకొస్తున్నా అంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా ముఖ్యమంత్రి ప్లేస్లో ఈవెన్ madhu yashki ఉన్నా కూడా ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. ఇది political decision. And political decision ఎప్పుడైనా ఎట్లా ఉండాలంటే ఏ ప్రభుత్వం అయినా కూడా అది ప్రజలందరూ కూడా ఆమోదించే విధంగా ఉండాలి. ప్రజల నుంచి నిరసన రాకుండా ఉండే విధంగా ఏర్పాట్లు జరగాలి ముందే. అంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వాళ్ళని టచ్ చేస్తే ఏం జరుగుతుంది అనే దానికి సంబంధించి మన దగ్గర ఒక కొంత ఎక్సర్సైజ్ చేయాలి. మన దగ్గర ఒక దానికి సంబంధించి ఒక బ్లూ ప్రింట్ ఉండాలి. ఏ రకంగా పర్యవసానాలు ఉండే అవకాశం ఉంది, ఆ పర్యవసానం ద్వారా ప్రభుత్వం ఏమైనా చిక్కులు పడుతుందా, లేకుంటే ప్రభుత్వం దాన్ని ఎట్లా మనం నిలువరించాలి, వీటికి సంబంధించి ఒక ప్లానింగ్, ఒక ప్రణాళిక ఇవన్నీ లేకుండా మనం తలుచుకోగానే మనకు శత్రువు గనక, మనకు ప్రత్యర్థి గనక అరెస్ట్ చేసి లోపల పారేస్తే ఇంకా గొడవ వెళ్ళిపోతుంటే అది సాధ్యమయ్యే పని కాదు. సో వాళ్ళకున్న సంపద, వాళ్ళకున్న నెట్వర్క్ ఇవన్నీ కూడా చూస్తే వాళ్ళు కృత్రిమంగా ఏదైనా ఉద్యమాన్ని సృష్టించవచ్చు. తెలంగాణ ఉద్యమం సంగతి చెప్పట్లేదు. తెలంగాణ ఉద్యమం ఏమో నిజంగా ప్రజలు చాలా స్వచ్ఛందంగా అందరూ వచ్చి పార్టిసిపేట్ చేశారు. అన్ని కులాలు, అన్ని జాతులు, మతాలు, ప్రాంతాలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు అందులో పార్టిసిపేట్ చేశారు. ఎందుకు? ప్రత్యేక తెలంగాణ ఆకాంక్ష.
ఈవెన్ చాలా మంది సెటిలర్స్ కూడా సపోర్ట్ చేశారు.
అవునండి, ప్రత్యేక తెలంగాణ ఆకాంక్ష అనేది అరవై ఏళ్ళుగా నలుగుతున్న సమస్య కనుక దానికి ఒక పరిష్కారం దొరికితే మనం స్వపరిపాలన, స్వావలంబన ఇవన్నీ ఉంటాయని అనుకున్నాం. స్వయం నిర్ణయాధికారం ఇవన్నీ ఉంటాయనుకున్నాం. బట్ సరే, కేసీఆర్ చేసింది ఏమిటో మనందరికీ తెలుసు, మళ్ళీ దాని గురించి చర్చించాలి చర్చించాల్సిన అవసరం లేదు. సో madhu yashki goud మాట్లాడడం అనేది, ఈ రకంగా మాట్లాడడం అనేది పార్టీన పార్టీని లేకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఇరుకున పెట్టడం వల్ల ఆయనకు వచ్చే ప్రయోజనం ఏంటో నాకు తెలియడం లేదు.
ఎస్,
ఆయన ఎమ్మెల్సీ పదవి ఆశించి ఉండొచ్చు, అది రాకపోవచ్చు, లేదా రేపు పొద్దున ఇంకేదైనా ఆశిస్తుండొచ్చు. ఇప్పుడు ఆయనకు డైరెక్ట్ రాహుల్ గాంధీతో టచ్ సంబంధం ఉందండి.
అవును
ఆయన ముఖ్యమంత్రి ప్రాపకం ఆయనకి అవసరం లేదు, లేదా ముఖ్యమంత్రి సపోర్ట్ కూడా అక్కర్లేదు నాకు తెలిసి. అంటే మధుయా madhu yashki madhu yashki డైరెక్ట్గా ఢిల్లీలో హైకమాండ్తో సంబంధాలు ఉండే వ్యక్తి, అండ్ రాహుల్ గాంధీ చాలా దగ్గర వ్యక్తి.
అవును, రాహుల్ కోటరీలో మనిషి.
రాహుల్ గాంధీ ఎప్పుడు అమెరికాకి వెళ్ళినా అక్కడ రాహుల్ గాంధీకి సంబంధించిన ఏర్పాట్లన్నీ ఆయన చూస్తాడన్న ఒక ప్రచారం కూడా మన కాంగ్రెస్ పార్టీలో ఉంది. సో ఈ కాంటెక్స్ట్ మనం ఆలోచిస్తే ఏంటంటే madhu yashki ఇట్లా మాట్లాడకుండా ఉండవలసింది. అంటే కాళేశ్వరంలో అవినీతి జరిగింది, కుంభకోణం జరిగింది, భారీ ఎత్తున లూటీ జరిగింది, ఈ విషయాలన్నీ కూడా మనం చాలాసార్లు చదువుతూనే ఉన్నాము, చాలా విషయాలు వచ్చాయి.
ఆ ప్రజలకు కూడా బలంగా వాటిని తీసుకెళ్ళాలి. కానీ
ఇప్పుడు అధికారులను అరెస్ట్ చేశారు, హరిరామ్ అనే చీఫ్ ఇంజనీరింగ్ చీఫ్ని అరెస్ట్ చేశారు ఆ కేసులో, జైలుకు పంపించారు. ఇప్పుడు ఇంకా కొంతమంది అధికారులు కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు. సో మరి రాజకీయ నాయకులను అరెస్ట్ ఎందుకు చేయరు? ఈ ప్రాజెక్టుకు బాధ్యులైన కేసీఆర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే అది
అంటే ఆయన వ్యాఖ్యలు కేసీఆర్ ఒకటి ఆగిపోలే. హరీష్ రావు గురించి మాట్లాడారు, అట్లాగే ఈవెన్ ఈటల రాజేందర్ అప్పట్లో ఆయన ఆర్థిక శాఖ మంత్రి కాబట్టి ఆయన్ని కూడా ఇన్వాల్వ్ చేయాలనేది ఈయన పాయింట్.
ఫైనాన్స్ మినిస్టర్, ఫైనాన్స్ రైట్, ఓకే. ఇప్పుడు madhu yashki ఆయన అభిప్రాయం ఆయన చెప్పాడండి. ఆయన బీయింగ్ అడ్వకేట్ కూడా, ఆయన మరి ఆయన చట్టం తెలిసి ఉండాలి. ఏ చట్ట ప్రకారం ఇప్పుడు ఈటల రాజేందర్ను, హరీష్ రావును, కేసీఆర్ను అరెస్ట్ చేయాలి చెప్పండి? చట్ట ఏ చట్ట ప్రకారం అరెస్ట్ చేయాలి? ఆ చట్టం ప్రకారం అని అంటే ఇప్పుడు కమిషన్ వేసాం మనం, కమిషన్ విచారణలో నివేదిక ఏమొస్తుంది, దాని అవుట్కమ్ ఏంటని చూడాలి.
Yes,
Then after ఈ అరెస్టు, జైలు వ్యవహారం అంతా కూడా ఉంటుంది.
thank you sir. So మొత్తం మీద madhu yashki కొంత కాంగ్రెస్ పార్టీని సీఎం రేవంత్ రెడ్డి ఇరకాటం చేసే విధంగానే ఈ తరహా వ్యాఖ్యలు ఉన్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు కూడా madhu yashki వ్యాఖ్యల పట్ల మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.